జీ తెలుగులో మంచి రేటింగ్స్తో ప్రసారమవుతున్న సీరియల్ ప్రేమ ఎంత మధురం. ఈ సీరియల్లో అను ఆర్యాలకు ప్రేక్షకుల్లో లభిస్తున్న క్రేజ్ గురించి వేరే చెప్పనవసరం లేదు. అను ఆర్య క్యారెక్టర్స్లో వర్ష, శ్రీరామ్ వెంకట్ బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇక రీసెంట్గా ఈ సీరియల్ స్టోరీ లైన్లో చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇక అందులో భాగంగా రానున్న ఎపిసోడ్స్లో ప్రేమ ఎంత మధురం సీరియల్లో మరో కొత్త యాక్ట్రెస్ ఎంట్రీ ఇవ్వనున్నారు. తన పేరు శ్వేత. శ్వేత ఈటీవీలో ప్రసారమైన శతమానం భవతి సీరియల్లో భాను క్యారెక్టర్లో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే తన ప్రెగ్నెన్సీ కారణంగా కొద్ది రోజులు గ్యాప్ తీసుకుని తిరిగి ఇప్పుడు ప్రేమ ఎంత మధురం సీరియల్తో రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. రానున్న ఎపిసోడ్స్లో ఈ భాను క్యారెక్టర్ ఆర్యాను ఇష్టపడుతుంది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ఈ ప్రోమోను చూసిన వారంతా అను ఆర్యాలను ఎవరు దూరం చేయలేరు అంటూ తమ ఒపీనియన్స్ను షేర్ చేస్తున్నారు. మరి ప్రేమ ఎంత మధురం సీరియల్లో ఈ కొత్త క్యారెక్టర్ ఎంట్రీ మీకెలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.